మీ లక్ష్మణ్ కుమార్గా మొదటిసారి మంత్రిగా ఒక పిల్లలకు సంబంధించిన స్కూల్ బ్యాగ్ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గారు, DO గారు, సార్, మీరు ఫైల్ మొదటి సంతకం మా టీచర్లకు సంబంధించినటువంటి ఏదైతే ప్రమోషన్ ఫైల్ మీద సంతకం పెట్టమన్నారు. ఈరోజు ధర్మపురి లక్ష్మణ్ స్వామి ఆశీస్సులతో ఈ ప్రాంత ధర్మపురి ప్రజల దయతో మీ లక్ష్మణ్ కుమార్ గారు శాసనసభ్యుడిగా, విప్పుగా, ఈరోజు మంత్రిగా, మరి ఈరోజు ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి విద్యాదానం చేసే ఉపాధ్యాయులు, అదేవిధంగా ఇక్కడ ఎన్ఆర్ఐకి సంబంధించిన వాళ్ళకు గొప్ప కార్యక్రమాన్ని, స్కూల్ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమాన్ని, మరి ఆ కార్యక్రమంలో పాల్గొనడం ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులు మీ అందరి దయాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ, మరి ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఇప్పుడే చెప్తున్న హెడ్ మాస్టర్ గారు, సార్, ఈ బిల్డింగ్ మీరు ఆర్ఎండ్బి ద్వారా చెప్పి తొందరగా డిస్మెంటింగ్ చెప్పేయండి అంటున్నారు. తప్పకుండా మా హెడ్ మాస్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వేదిక పైన మన DO గారు కానీ, అధికారులందరికీ కూడా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులందరికీ, పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ మనం చేసుకుంటున్నాం. ఎడ్యుకేషన్ పరంగా భవిష్యత్తులో ఇక్కడ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ భవిష్యత్తులో పిల్లలకు మంచి విద్యాబోధన ఇచ్చే విధంగా అన్ని విధాలు కూడా మన గొప్ప స్థాయిలో దేవుడు మీ అందరి దయతో నన్ను క్యాబినెట్లో ఉన్నాను. నేను తప్పకుండా 100కి 100% చదువుకు సంబంధించిన విషయంలో కానీ, హెల్త్కి సంబంధించిన విషయంలో కానీ, ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం సాగునీరు విషయంలో కానీ నేను ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ద్వారా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే ఒక బాధ్యత రాబోయే 2027లో గోదావరి పుష్కరాలకు సంబంధించిన ధర్మపురి లక్ష్మణస్వామి దైవ క్షేత్రాన్ని ఎవరు ఊహించని విధంగా ఈ ప్రాంతానికి ఒక మాస్టర్ ప్లాన్గా, ఇక్కడ ఒక టెంపుల్ సిటీగా అన్ని విధాల అభివృద్ధి చేసే విధంగా పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తానని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, అన్యథా భావించండి మా DO గారు.